నిర్మాణాలన్నీ నాణ్యతా లోపంతో ఉన్నాయని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ తెలిపారు. కూకట్పల్లి నియోజకవర్గం బాలాజీ నగర్లో మేఘా ఇంజనీరింగ్ నిర్మాణాలన్నీ నాణ్యతా లోపంతో తయారైనవేనని, కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టులు కూడా ఇలాగే కట్టారని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ధ్వజమెత్తారు. స్థానికామని చెరువు వద్ద నిర్మిస్తున్న ఏఎస్టీపీ పైప్ లైన్ పూర్తి నాణ్యతా లోపంతో నిర్మాణం చేస్తున్నామని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఆరు హామీల్లో ఇప్పటికే ఐదు హామీలు అమలు చేశామని, ఆరవ పథకం కూడా త్వరలోనే అమలు చేస్తామని పేర్కొన్నారు. పది సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎమ్మెల్యే, స్థానిక కార్పొరేటర్లు చెరువుల కుంటలు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్తో పాటు ప్రభుత్వ స్థలాలన్నీ కబ్జా చేసి కోట్లకు పడగలెత్తారని విమర్శించారు. ఈ కబ్జాలన్నింటిపై చీఫ్ సెక్రటరీ దానకిషోర్ దృష్టికి, ప్రభుత్వ సలహాదారు నరేందర్ దృష్టికి తీసుకువెళ్లామన్నారు. తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పార్లమెంటు ఎన్నికల సందర్భంగా బుధవారం కూకట్పల్లి నియోజకవర్గం బాలాజీనగర్ డివిజన్ పరిధిలోని సేవాలాల్ నగర్, రాఘవేంద్ర నగర్లో బండి రమేష్ స్థానిక నాయకులతో కలిసి పాదయాత్ర చేశారు. బస్తీలో నెలకొన్న సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. జీవో నెంబర్ యాభై ఎనిమిది, యాభై తొమ్మిది ద్వారా పేదలు నివసిస్తున్న ఇళ్లను రెగ్యులరైజ్ చేసేందుకు ప్రయత్నిస్తామని తెలిపారు.
ఈ సేవాలాల్ నగరు, కైతలాపూర్ గ్రామం మరియు ఈ రాఘవేంద్ర సొసైటీకి వచ్చి ఇక్కడ సమస్యలు, ఇక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటో తెలుసుకోవాలని చెప్పి మేము అందరం ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో ఎలక్షన్ల ముందు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాము, ప్రజలకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటాము, ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు ఆల్రెడీ అమలు చేస్తూ ఉన్నాము. ఈ మధ్యనే పదకొండో తారీఖున, మొన్న మార్చి పదకొండో తారీఖున ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా స్టార్ట్ చేశాము. కాబట్టి ఎలక్షన్ల ముందు చెప్పిన పథకాలన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ అయినాక, పార్లమెంట్ ఎలక్షన్ జరిగినాక వాటి మీద ఒక చక్కటి ఆలోచన చేసి ఇక్కడైతే ఎవరైతే పేద ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ళు అందే విధంగా మేము చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇకపోతే ఇక్కడ ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పాలనలో ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్లు కానీ పూర్తిగా ప్రభుత్వ స్థలాలు కానీ, చెరువులు కానీ, చెరువుల పక్కన ఉన్న ఎఫ్టీఎల్ కానీ, బఫర్ కానీ మొత్తం అమ్మేసుకుని తినేసారు వాళ్ళు. ఇవాళ ఒక నేను చెప్తున్నా కనుక పంది కుక్క కనుక ఎలుకలో దూరి కలువలో ఎట్లా కొట్టుకుంటూ వెళ్ళిపోతుందో అలా ఈ బీఆర్ఎస్ నాయకులు ఒక పంది కుక్కలాగా బలిసిపోయారని చెప్పి నేను తెలియజేస్తా ఉండేవాళ్ళు. ఎవరేమన్నా అనుకోనివ్వండి, వాళ్ళు మొత్తం ఏ చెరువు దగ్గరికి వెళ్ళినా, ఇవాళ కామన్ చెరువు చూసాం, సున్నం చెరువు చూసాం, బోయినపల్లి మైసమ్మ చెరువు చూసాం, బోయినపల్లిలో బోయిన చెరువు చూసాం, అన్ని చెరువుల చుట్టూ తిరిగాం. వీటి మీద కర్ మా కర్తవ్యంగా పార్టీ పరంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారిని కలిసి మా ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ గారి స- ఆ సూచనలతో ఈ చెరువులన్నిటి మీద కూడా ఒక క్లియర్ కట్ రిపోర్ట్ మేము దానకిషోర్ గారికి ఇవ్వటం కూడా జరిగింది. దానికి సంబంధించిన అన్ని పత్రాలు కూడా నా దగ్గర ఉన్నాయి. వాళ్ళు కన్సర్న్ డిపార్ట్మెంట్ అందరికీ రాశారు, ఇరిగేషన్కి కానీ, తర్వాత మున్సిపాలిటీకి కానీ, అలాగే రెవెన్యూ కానీ, ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి, ఎక్కడ ఎఫ్టీఎల్లు, ఎక్కడ బఫర్ జోన్లు కబ్జాలైనవి, వాటిల్లో ఉన్న బిల్డింగ్లు ఏంటి అనేది మొత్తం తీయమని చెప్పి దానకిషోర్ గారు కింద ఉన్న ఆఫీసర్స్ అందరికి కూడా పంపించడం జరిగింది. దీని మీద ఒక పెద్ద చర్చ జరుగుతోంది, పెద్ద ఎక్సర్సైజ్ జరుగుతోంది దీని మీద. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్ అవగానే తప్పకుండా ఈ చెరువుల మీద ఏదైతే కబ్జాలు ఉన్నాయో వాటిని ఎంతవరకు మనం తీసేసి జాగ్రత్తగా వాటిని పరిరక్షించవచ్చో, రాబోయే తరాలకి ఈ నీళ్లు కానీ ఈ చెరువుల యొక్క ఆహ్లాదనం కానీ అందాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ రకంగా మేము చర్య తీసుకుంటా ఉన్నాం. ఇకపోతే ఇప్పుడు ఇందాక మేము చూసాం సేవాలాల్ నగర్ కానీ, రాఘవేంద్ర నగర్ కానీ ఎవరైతే పేదలు